Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన ఖిచిడీ అయితే చేయాలనుకుంటున్నాను. సో ఆ ఖిచిడీ కోసము ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి, ఎలా చేయాలి, సో ఆ ప్రాసెస్ అంతా అయితే నేను చూపిస్తాను, చూసేయండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెడీగా అయితే పెట్టుకున్నాను. చూడండి, బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇంకా దుంపలు, బంగాళదుంపలు ఉంటాయి కదా, ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇగోండి బెండకాయలు, బెండకాయలు కూడా ఇవి మీడియంలో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి రెండు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువగా అయితే వేసుకోకూడదు, పిల్లలది కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. ఇంకా క్యాబేజీ బుట్ట, క్యాబేజీ బుట్ట తురుము కూడా కొంచెం తీసుకోవాలి. ఇంకా ఈ ఫుల్ కప్పుతో అయితే రైస్ తీసుకోవాలి. ఈ చిన్న కప్పు ఉంది కదా, దీంతో అయితే మనం పెసరపప్పు అయితే తీసుకోవాలి. ఇది అయితే పెద్ద కప్పు, ఇది ఇది దానికన్నా చిన్న కప్పు. సో దీని నిండగా అయితే మనం ఫుల్గా అయితే తీసుకోవాలి రైసు. ఇదైతే చిన్న దాంతో అయితే ఫుల్గా తీసుకోవాలి పెసరపప్పు. ఇంకా సాల్ట్, పసుపు, ఇంకా కొంచెం నెయ్యి. సో ఇవన్నీ యూస్ చేసుకొని ఇప్పుడు నేను ఖిచిడీ తయారు చేస్తాను. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఎలా చేయాలో మీకైతే నేను చూపిస్తాను ప్రాసెస్. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని నేను కుక్కర్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం హీట్ అయితే ఎక్కాలి, ఎందుకంటే ఏమైనా వాటర్ పార్టికల్స్ ఉంటే అవన్నీ తొలగిపోతాయి కదా. సో కొంచెం హీట్ అయిందాక చూసుకొని పెసరపప్పు అయితే వేసుకోవాలి. పప్పు వేసుకున్నాను కదా, సో లైట్గా ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఇది మాడకుండా అయితే చూసుకోవాలి మనం ఈ పప్పుని. సో లైట్గా ఇలాగా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, మధ్య మధ్యలో అయితే మనం కలుపుకుంటూ ఉండాలా, ఎందుకంటే పప్పు మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది ఇది. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయింది. చూసారా, లైట్గా ఫ్రై అయింది. సో ఇప్పుడు మనం ఇందులో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాను కదా, కొంచెం అలాగా పప్పు ఎక్కడైనా సైడ్ కంటికిపోయిందేమో అని కలుపుకోవాలి.
ముందుగా నేను పప్పు ఎందుకు ఫ్రై చేసుకొని వాటర్ వేసుకొని ఉడకబెడుతున్నానంటే రైస్ అయితే తొందరగానే ఉడికిపోతుంది, పప్పు అయితే ఉడకడానికి టైం పడుతుంది. సో అందుకోసమనే ముందుగా మనం పప్పు ఫ్రై చేసేసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉడికిన తర్వాత అయితే మనం రైస్ అయితే వేసుకోవాలి. అందుకోసమే నేను ఫస్ట్ అయితే పప్పునైతే ఉడకబెట్టాను. అది వాటర్ వేసేసాను కదా, ఇది కొంచెం అయితే ఉడకాలి. సో ఇవి ఉడకడానికని కొంచెం నేనైతే ప్లేట్ పెట్టేసి దీనికి క్లోజ్ చేస్తున్నాను. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చూడండి, పప్పు అయితే ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు ఉడుకుతున్న దాంట్లోని మనం రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకొని కొంచెం మనం కలుపుకోవాలి. సో వాటర్ అయితే సరిపోదు, ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవాలి ఇందులో. సో వాటర్ వేసుకుంటున్నాను. చూసారా, వాటర్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. బీట్రూట్ వేసుకున్నాను, క్యారెట్, ఇంకా దుంపలు, ఇంకా క్యాబేజీ బుట్ట, ఇంకా బెండకాయలు, ఇంకా పచ్చిమిర్చి. ఇంకా ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే టేస్ట్కి తగినంతగా వేసుకోవాలి. ఇంకా పసుపు, పసుపు కూడా కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏమీ లేదు. పసుపు హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. సో ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాను కాబట్టి ఒకసారి నాలుగు పక్కల అయితే బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాను కదా, ఇప్పుడైతే మనము కుక్కర్ మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి విజిల్స్ వచ్చినంత వరకు. చూడండి, కుక్కర్ మూత పెట్టేసి ఉంచేసుకున్నాను కదా, ఇప్పుడు విజిల్స్ వచ్చినంత వరకు మనమైతే వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్ చూసారు కదా ఖిచిడీ ఎలా చేయాలో. సో మీరు కూడా ఒకసారి అయితే మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలందరికీ ఇష్టమైన ఫుడ్ అయితే ఖిచిడీ. వెజిటేబుల్స్ అన్నీ కూడా తింటారు కిచిడీలో వేస్తే. సో చాలా ఈజీగా ఉంటుంది, హెల్త్కి బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి వీక్లీ వన్స్ మనం చేసి పెట్టినా వాళ్ళకైతే టేస్ట్ అయితే నోరు చేంజ్ అవుతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఇండియాది పాకిస్తాన్ది యుద్ధం జరుగుతుంది, మీ అందరికీ తెలుసు కదా. సో మన వంతు మనం చేయవలసింది ఏంటంటే దేవుడికైతే దండం పెట్టడము. మన ఇండియా వాళ్ళు సురక్షంగా ఉండాలి, వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. సో వాళ్ళు కూడా సురక్షంగా ఉండాలి అని అయితే మనం రోజు దేవుడికైతే ప్రార్థించుకోవాలి. ఇదొక్కటే మన చేతుల్లో ఉన్నది. సో మనం ఇంత బాగా హ్యాపీగా ఉన్నాము, రోజు పడుకుంటున్నాము, మూడు పూట్ల తింటున్నాము అంటే అది మన ఇండియా బార్డర్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ వల్లే మనం ఇలా ఉండగలుగుతున్నాము.
సో నా తరపున నేను అయితే రిక్వెస్ట్ మీ అందరికీ చేస్తున్నాను. సో రోజు ఉదయం లెగ్గానే దేవుడికైతే మనం బాగుండాలని ఎలా దండం పెట్టుకుంటామో, సో మన ఇండియన్ సోల్జర్స్ కూడా బాగుండాలని దండం పెట్టుకుని ఉంటే బాగుంటుందని నా ఉద్దేశము. సో ప్లీజ్ అలా చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.